తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
దేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం సఫర్ అవుతున్నాం. సో తిరిగి మనం దాన్ని పొందాలనుకుంటే ఈ భక్తి యోగా అన్నది అది కనెక్ట్ చేస్తుంది. అంటే మన ముందు సంబంధం కానీ మర్చిపోయాం, మన అజ్ఞానంలో పుట్టి అజ్ఞానంలో పెరుగుతున్నాం. మరి దీనికి నిజమైన జ్ఞానము కావాలి, నిజమైన భక్తి కావాలంటే మనం సరైన గురువులు ఆశ్రయించడం వల్ల ప్రభుపాద లాంటి మహాత్ములు మనం మన కృష్ణ చైతన్యం స్థాపించేస్తే ప్రపంచవ్యాప్తంగా హరే కృష్ణ ఉద్యమాన్ని ఆయన ఎంతో కష్టపడి స్థాపించారు. కానీ ఇటువంటి నిజమైన జ్ఞానాన్ని అందరికీ అందేట్లు చేస్తారు. నిజమైన గురువు ఏం చేస్తారంటే గురువు గారు ఎప్పుడు కూడా మనకు నిజమైన జ్ఞానాన్ని భక్తిని వచ్చేట్లు చేస్తారు. అటువంటి మహాభాగ్యాన్ని అందరికీ కలిగజేస్తారు ప్రభుపాద వారు. సో అదే నిజమైన గురువు అంటే. అటువంటి నిజమైన దివ్య జ్ఞానాన్ని ఇచ్చేవారే గురువు అంటే. హృదయంలో ప్రకాశిస్తారన్నమాట. అటువంటి మహానుభావుడు శ్రీ ప్రభుపాద వారు ఆయన ప్రపంచవ్యాప్తంగా ఉద్యమాన్ని స్థాపించి భాగవతాన్ని ఈ ఇంగ్లీష్లో ఉన్నదాన్ని, సంస్కృతంలో ఉన్నదాన్ని ఇంగ్లీష్లో ట్రాన్స్లేషన్ చేసి మరి వర్డ్ టు వర్డ్ మీనింగ్, తాత్పర్యాలు, భాష్యలు రాసి చక్కటి గ్రంథాలు అందరికీ అందజేసి ఇచ్చారు. ఆ ఎడ్యుకేషన్ ఉండటం వల్ల ఈ రోజు మన స్ట్రెంగ్త్ ఉంది. లేకపోతే ఎప్పుడో ఒకసారి వినేస్తే అనుకోండి అప్పుడే బాగుంటుంది. మీరు అంతా వింటున్నారు, ఉపన్యాసం విన్నప్పుడు బాగుంటుంది. తర్వాత ఏమవుతుంది, మళ్ళీ రోడ్డుకి వెళ్ళినప్పుడు ఏమవుతుంది, విన్నది కాస్త మర్చిపోతుంది, ఉండదు, జ్ఞాపకం ఉండదు. అదే బుక్ ఉందనుకోండి, మీ దగ్గర వింటారు, ఇల్లు దగ్గర బుక్స్ చదివారు అనుకోండి, ఆ బుక్ ఉండటం వల్ల మీరు గురువు యొక్క డైరెక్షన్ ప్రతిరోజు మీరు అనుభవిస్తారు అనమాట. ప్రతిరోజు చదవచ్చు దాన్ని, ప్రతిరోజు మీ యొక్క అనుభూతి పొందుతారు పొందటం వల్ల ఆ యొక్క అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది. అది ఒక్కసారి వింటే సరిపోదు. నిత్యం భాగవత సేవ, భాగవతం ఒక్కరోజు వారం రోజు చెప్పలేదు. అప్పుడు పరీక్షిత్ మహారాజు టైం లేదు కాబట్టి భాగవత సప్తాహం పెట్టారు. అలాగే మనం కూడా ఆయన లేక వారం రోజులు సరిపోతున్నాం లేదు కదా. పరీక్షిత్ మహారాజు వారం రోజులు టైం ఉంది, అందువల్ల భాగవత సప్తాహం పెట్టి ఏడు రోజులు శుకదేవ గోస్వామి తెలియజేశారు. సో మనకు అలా కాదు కదా, మనకేం చెప్పారు శాస్త్రము? నిత్యం భాగవత సేవయా, నిత్యం భాగవతాన్ని చదవాలి, భగవతాన్ని వినాలి. ఎవరు భాగవతం చదువుతూ వింటారు, ఎప్పుడు ప్రతిరోజు వింటారు, చదువుతూ ఉంటారు, వారి జీవితం బాగుపడుతుంది. భాగవతం చదివిన వాడు ఎప్పుడూ బాగుపడతారు. ఎందుకంటే వాళ్ళ డైరెక్షన్ ఉంటుంది, జీవిత లక్ష్యం ఉంటుంది, జీవిత లక్ష్యం తెలుస్తుంది. ఆ లక్ష్యాన్ని ఏ విధంగా చేరుకోవాలో డైరెక్షన్ అంతా దీంట్లో భాగవతం ఉంది. అందువల్ల ఈ యొక్క శ్లోకాన్ని మనం చదువుకుని గ్రహిద్దాం. మన ఆచార్యులు ఏం చెప్పారు భాష్యాన్ని చూద్దాం. వర్డ్ టు వర్డ్ మీనింగ్ చెప్తాను, వినండి.